నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రజ్ఞాభూమి వర్ణనము పదిహేడవ భాగము ప్రజ్ఞాభూమిని భూమి వర్ణనాన్ని చెప్పుకుంటూ అందులో అవిద్య కారణంగా సంస్కారాల గురించి చెప్పుకుంటున్నాం. నిన్న ఈ విజ్ఞానము, నామరూపాలు, తర్వాత ఆయతనాలు, ఉపాదానము, భవము వీటన్నిటికీ సంక్షిప్తంగా నిర్వచనాన్ని చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం. సంభవంతికి అర్థం ఇది అంటే దుఃఖదోమన సుపాయాస సంభవంతి అని ముగింపులో వస్తుంది కదా ఆ పాలి మాటలో, దానికి అర్థం ఇది, పుడుతుంది, జన్మిస్తుంది. ఈ పుడుతుంది అనే వాక్యాంశాన్ని కేవలము శోకము మొదలైన పదాలతో మాత్రమే కాక అన్ని పదాలతో జోడించాలి. లేకపోతే అవిద్యా కారణం నుండి సంస్కారాలు అని ఇంత మాత్రమే చెబితే అవి ఏం చేస్తాయి అనేది తెలియదు. ఆ వాక్యంలో ఈ శోక పరిదేవన దుఃఖ దోర్మన సుపాయాస సంభవంతి అని ఉంటుంది కదా వాక్యం మొత్తము. అంటే చివర్లో ఒకసారి ఈ సంభవంతి అనే మాట ఉంటుంది. కానీ అవిద్యా పచ్చయ సంఖార అని చెప్పినప్పుడు అవిద్యా పచ్చయ సంకార సంభవంతి అని ఇట్లా ప్రతీ చోట సంభవంతిని జోడించుకోవాలి అని చెప్తూ ఉన్నాడు. సంభవంతి అంటే పుడుతుంది, జన్మిస్తుంది అని. అంటే అవిద్య కారణంగా సంస్కారాలు పుడతాయి, సంస్కారాల కారణంగా విజ్ఞానం పుడుతుంది, విజ్ఞానం కారణంగా నామరూపాలు పుడతాయి. ఈ విధంగా ప్రతి చోట ఈ సంభవంతిని జోడించుకోవాలి. పుడతాయి అనే దాన్ని లేదా పుడుతుంది అనే దాన్ని జోడించుకోవాలి అని చెప్తూ ఉన్నాడు. దానితో పాటు పుడుతుంది అనే దాన్ని కలపటం వలన అవిద్య మరియు అదే కారణము, ఇలా అవిద్యా ప్రత్యయ శబ్దం నుండి ఆ అవిద్యా ప్రత్యయం నుండి సంస్కారాలు పుడతాయి. ఈ విధంగా ప్రత్యయము ప్రత్యయము నుండి పుట్టే అన్ని ధర్మాలు వ్యాఖ్యానింపబడినాయి. ఈ విధంగా కారణము, కారణం నుంచి పుట్టేటువంటి ధర్మాలు వ్యాఖ్యానింపబడతాయి. కాబట్టి ఈ విధానాన్ని అంతటా అనుసరించాలి అని చెప్తూ ఉన్నాడు.
ఇలా ఇది పైన తెలిపిన పద్ధతికి నిదర్శనము. దీని వలన అవిద్య మొదలైన కారణాల నుండి, ఈశ్వరాది కారణాల నుండి కాదు అని సూచింపబడింది. అవిద్య మొదలైన కారణాల నుంచే ఈ ముందు చెప్పుకున్నటువంటి పరంపర అంతా పుడుతున్నది కానీ ఈశ్వరుడు మొదలైన కారణాల నుంచి కాదు అనేది చెప్పబడ్డది. ఇలా అని చెప్పటం. దీని యొక్క పైన చెప్పబడిన దీని యొక్క అంటే పైన చెప్పబడిన దాని యొక్క సంపూర్ణం యొక్క అమిశ్రితం యొక్క అంతటి యొక్క దుఃఖ స్కందం యొక్క దుఃఖ సమూహం యొక్క మాత్రమే కానీ సత్వుల యొక్క కానీ సుఖ శుభాదుల యొక్క కానీ కాదు. సముదయము ఉత్పత్తి అవుతుంది, ఉనికిలోకి వస్తుంది. అంటే దుఃఖస్కందము ఈ విధంగా ఉనికిలోకి రావటం గురించే చెప్పబడ్డది కానీ ప్రాణులు ఉనికిలోకి రావటము లేదా సుఖము శుభము ఉనికిలోకి రావటం గురించి చెప్పబడలేదు. ఇలా ఇక్కడ అర్థంతో నిశ్చయించాలి. లక్షణము మొదలైనవి. లక్షణము మొదలైన వాటి నుండి అన్నదానికి అర్థము అవిద్యాదుల లక్షణము మొదలైన వాటి నుండి అని. అవిద్య యొక్క లక్షణము అజ్ఞానము, మోహాన్ని కలిగించటము దీని పని. ఆవరించటం వలన ఇది తెలియబడుతుంది. ఆశ్రవాలు అంటే చిత్తమలినాలు దీనికి అతి సమీప కారణము. ఇక సంస్కారం యొక్క లక్షణము సంస్కరించటము అంటే ఇంతకుముందేమో అవిద్య యొక్క లక్షణము చెప్పుకున్నాము, అదే అజ్ఞానము అని. తర్వాత సంస్కారం యొక్క లక్షణం సంస్కరించటము, రాశిగా చేయటము దీని పని. చేతన వలన ఇది తెలియబడుతుంది. అవిద్య దీనికి సమీప కారణము. రాశిగా చేయటము అంటే ఇప్పుడు మనం ఎప్పుడు చెప్పుకుంటాము, ఒక ఒక అలవాటు అలవాటు అయిన తర్వాత అది స్వభావంలో చేరిపోతుంది. ఇంకొక అలవాటు అది స్వభావంలో చేరిపోతుంది. ఈ విధంగా సంస్కారాలు రాశిగా మారుతాయి. రాశిగా చేయటం దీని పని. అవిద్య దీనికి అతి సమీప కారణము. అంటే సంస్కారాలకు ముందు ఏమున్నది? అవిద్య ఉన్నది. అవిద్య వలన సంస్కారాలు, కాబట్టి దీనికి అది దగ్గరగా ఉన్నది. విజ్ఞానం యొక్క లక్షణము విశేషంగా తెలుసుకోవటము, ముందు ముందు నడవటము దీని పని.
ప్రతిసంధి వలన ఇది తెలియబడుతుంది. పునర్జన్మ వలన లేదా పునర్భవం వలన ఇది తెలియబడుతుంది. సంస్కారము లేదా వస్తువాలంబనము దీనికి అతి సమీప కారణము. సంస్కారము లేదా వస్తువును ఆలంబనంగా చేసుకోవటము దీనికి అతి దగ్గరి కారణము. దేనికి? ఈ విజ్ఞానానికి. సూత్రాల విధానాన్ని బట్టి దుఃఖము మొదలైన నాలుగు స్థానాలలో అజ్ఞానమే అవిద్య అనబడుతుంది. సూత్రాల్లో చెప్పిన దాన్ని బట్టి దుఃఖము మొదలైన నాలుగు స్థానాలలో అంటే నాలుగు ఆర్య సత్యాలలో దుఃఖము, కారణము, నిరోధము, మార్గము వీటికి సంబంధించిన జ్ఞానం లేకపోవటమే అవిద్య. అలాగే అభిధర్మ విధానాన్ని బట్టి పూర్వాంతము మొదలైన వాటితో పాటు ఎనిమిది స్థానాలలో అజ్ఞానమే అవిద్య అనబడుతుంది. సూత్రాల విధానాన్ని బట్టి అంటే సుతపిటకాన్ని బట్టి, అభిధమ్మ పిటకాన్ని బట్టి పూర్వాంతము మొదలైన వాటితో పాటు ఎనిమిది స్థానాల్లో అజ్ఞానమే అవిద్య అనబడుతుంది. పూర్వాంతము అని అంటే బిగినింగ్ అన్నమాట, సృష్టి యొక్క ఆరంభం, లేదా దేనికైనా ఆరంభం, సృష్టి అనే కాదు ఇక్కడ. పూర్వాంతము అంటే అవిద్య ఎప్పుడు మొదలైంది అనేది కూడా రావచ్చు. కానీ ఈ ఎప్పుడు మొదలైంది అనేది ఎప్పటికీ తెలియదు, ఏ కారణం చేత మొదలైంది అనేది మాత్రమే తెలుస్తుంది అని భగవానుడు చెప్పినట్టుగా ఇంతకు ముందే మనం చెప్పుకున్నాము. మరి ఈ పూర్వాంతం అన్నదానికి ఏమి వివరణ ఇస్తారో చూద్దాం ఇక్కడ. ఎలాగంటే అభిధర్మంలో ఇలా చెప్పబడింది. అవిద్య అని దేనిని అంటారు? దుఃఖంలో అజ్ఞానము, దుఃఖ సముదయంలో అజ్ఞానము, దుఃఖ నిరోధంలో అజ్ఞానము, దుఃఖ నిరోధగామిని మార్గంలో అజ్ఞానము, పూర్వాంతంలో అజ్ఞానము, అపరాంతంలో అజ్ఞానము, పూర్వాంత అపరాంతాల్లో అజ్ఞానము, ప్రత్యయం నుండి పుట్టిన ప్రతీత్య సముత్పన్న ధర్మాలలో అజ్ఞానం అని ధర్మసంగనిలో చెప్పబడింది. అభిధర్మ పిటకంలోని ఏడు గ్రంథాల్లో ధర్మసంగ ధమ్మసంగని ఒకటి. అక్కడ రెండు లోకోత్తర సత్యాలే గాక తక్కిన ఇతర స్థానాల్లో ఆలంబన రూపంతో కూడా అవిద్య పుట్టినప్పటికీ అది ఇక్కడ ఆవరణ రూపంలోనే ఉద్దేశింపబడి ఉంది. అది పుడుతూ పుడుతూ దుఃఖ సత్యాన్ని ఆవరిస్తుంది. అంటే ఈ అవిద్య పుడుతూ పుడుతూ దుఃఖ సత్యాన్ని తెలియకుండా చేస్తుంది. ఆవరించటం అంటే కప్పేయటం. స్వభావాన్ని అనుసరించి లక్షణాన్ని కూడా తెలుసుకోనీయదు. అదేవిధంగా అది సముదయము, నిరోధము, మార్గము, పూర్వాంతము అనబడే గతకాలపు పంచస్కంధాలు, పూర్వాంతము అనబడే గతకాలపు పంచస్కంధాలు, అపరాంతం అనబడే రానున్న కాలపు పంచస్కంధాలు, పూర్వాంత అపరాంతాలు అనబడే ఈ రెండింటినీ ఈ ప్రత్యయం నుండి పుట్టిన ప్రతీత్య సముత్పన్నము అనబడే ఇదం ప్రత్యయతను, అలాగే ప్రతీత్య సముత్పన్న ధర్మాలను ఆవరిస్తూ ఉంటుంది. అంటే గతకాలపు పంచస్కంధాలు అని అంటే ఈ ఈ జన్మకు ముందు అంటే పూర్వభవన్లో ఉన్నటువంటి పంచస్కంధాలు, అపరాంతం అంటే ఆ తర్వాత రాబోయే కాలపు పంచస్కంధాలు అని చెప్పుకోవచ్చు. దీన్ని ఒక జన్మకు పరిధి పరిమితం చేసి చెప్పాలనుకుంటే ఈ పంచస్కంధాలు నిరంతరము మారుతూ ఉన్నాయి కాబట్టి బాల్యంలో ఉండే పంచస్కంధాలు, యవ్వనంలో ఉండే స్కంధాలు, వృద్ధాప్యంలో ఉండే స్కంధాలు అని ఇట్లా కూడా దీనికి చెప్పుకోవచ్చు. క్షణక్షణము మార్పు ఉన్నది కాబట్టి ఆ సూత్రాన్ని బట్టి ఈ విధంగా కూడా చెప్పుకోవచ్చు. కానీ పూర్వాంతము అపరాంతము అన్నప్పుడు ఇక్కడ చెప్పబడ్డ దాని ప్రకారం చూస్తే ఇక్కడ పుట్టకముందు ఎక్కడ ఉన్నావు నువ్వు, ఇక్కడ నుంచి పోయిన తర్వాత ఎక్కడికి పోతావు, మళ్ళీ ఎటువంటి స్కంధాలను పొందుతావు, ఇంతకుముందు ఎటువంటి స్కంధాలు ఉండేవి, తర్వాత ఎటువంటి స్కంధాలను పొందుతావు. స్కంధాలను పొందటమే జన్మించటం అంటే. అందువల్ల ఆ విధంగా చెప్పుకున్న దోషమేమీ లేదు. అది వాటిని తెలియకుండా ఉంచుతుంది ఈ అవిద్య. ఇవన్నీ అంటే నాలుగు ఆర్య సత్యాలను తెలుసుకోనివ్వదు, పూర్వంతాన్ని తెలుసుకోనివ్వదు, అపరాంతాన్ని తెలుసుకోనివ్వదు, ఈ రెండింటినీ తెలుసుకోనివ్వదు. ఇక ఈ ప్రత్యయం నుండి పుట్టిన ప్రతీత్య సముత్పన్నం అనబడే ఇదం ప్రత్యయతను ఈ కారణం వల్ల ఇది కలుగుతుంది అనేది. అలాగే ప్రతీత్య సముత్పన్న ధర్మాలను ఆవరిస్తూ ఉంటుంది, అవేమీ తెలియకుండా చేస్తుంది. ఇది అవిద్య.
ఇది ఇవి సంస్కారాలు అని ఇలా స్వభావాన్ని అనుసరించి లక్షణాన్ని తెలుసుకొనియదు కనుక ఇది దుఃఖంలో అజ్ఞానము, ఇంకా దుఃఖ సముదయంలో అజ్ఞానము. ఆ విధంగా ఈ ప్రత్యయం నుండి పుట్టిన ధర్మాల్లో అజ్ఞానము అనబడుతుంది. ముందు ఆ ఎనిమిది చెప్పబడ్డాయి కదా, వాటన్నిటిలో వాటన్నిటికీ సంబంధించిన అజ్ఞానము అనబడుతుంది. ఇక సంస్కారాలు, అవిద్య అయిపోయింది కదా, మళ్ళీ సంస్కారాల గురించి చెప్తున్నాను. పుణ్య సంస్కార సంస్కారాలు మొదలైన మూడు, అలాగే కాయ సంస్కారాలు మొదలైన మూడు, ఇలా ఆరు సంస్కారాల గురించి ముందే మనం సంక్షిప్తంగా చెప్పుకున్నాం. దానిని ఈ విధంగా విస్తరించవచ్చును. పుణ్య సంస్కారం అంటే ఏది? దానము, శీలము మొదలైన వాటిని అనుసరించి కలిగే ఎనిమిది కామావచర కుశల చేతనలు, అట్లే భావనను అనుసరించి కలిగే ఐదు రూపావచర కుశల చేతనలు, ఇలా మొత్తము పదమూడు చేతనలు పుణ్య సంస్కారాలు అనబడతాయి. వీటి గురించి ఇంతకుముందు చాలా విపులంగా మాట్లాడుకున్నాం. ఇక రెండవది అపుణ్య సంస్కారం. ప్రాణాతిపాతము అంటే ప్రాణుల్ని చంపటము మొదలైన వాటితో కలిగే పన్నెండు అకుశల చేతనలు అపుణ్యాభి సంస్కారము అనబడతాయి. ప్రాణాతిపాతం చేయటము, లేకపోతే దొంగతనం చేయటము, ఆ విధంగా అటువంటి వాటితో కలిగే పన్నెండు అకుశల చేతనలు అపుణ్యాభి సంస్కారము అనబడతాయి. అమలిన సంస్కారము అంటే భావనను అనుసరించి కలిగే నాలుగు అరూపావచర కుశల చేతనలు అమలిన సంస్కారము అనబడతాయి. ఈ సాధన ధ్యానాన్ని అనుసరించి కలిగే నాలుగు అరూపావచర కుశల చేతనలు అమలిన సంస్కారము అనబడతాయి. ఈ విధంగా ఈ మూడు సంస్కారాల చేతనలు లెక్క ప్రకారము ఇరవై తొమ్మిది అవుతాయి. ఈ విధంగా మొత్తము ఇరవై తొమ్మిది అవుతాయి అని చెప్తూ ఉన్నాడు. అంటే ఈ ఈ సంస్కారాలు మొదట ఎనిమిది కామావచర కుశల చేతనలు, ఈ లెక్కలు ఉన్నాయి కదా, పదమూడు పుణ్య సంస్కారాలు, పన్నెండు అకుశల చేతనలు, అది ఈ విధంగా అన్నీ కలిపి ఇరవై తొమ్మిది సంస్కారాల చేతనలు అవుతాయని. ఇతర మూడింటిలో అంటే కాయ సంచేతన కాయ సంస్కారము, వాక్ సంచేతన వాక్ సంస్కారము, మనస్సంచేతన మనస్సంస్కారంగా ఉన్నాయి. ఈ మూడు పనిచేసేటప్పుడు పుణ్య సంస్కారము మొదలైన వాటి ద్వారా ప్రవృత్తిని చూపడానికి చెప్పబడినాయి. కాయ విజ్ఞప్తిని ఉత్పన్నం చేసి కాయద్వారము నుండి ప్రవృత్తమయ్యే ఎనిమిది కామావచర కుశల చేతనలు, అలాగే పన్నెండు అకుశల చేతనలు, ఈ విధంగా ఇరవై చేతనలు కాయ సంస్కారము అనబడతాయి. అలాగే అంటే ఈ కర్మ వల్లనే ఈ రకమైనటువంటి ప్రవృత్తి కలుగుతుంది అని. అలాగే వాగ్ని వాగ్ విజ్ఞప్తిని ఉత్పన్నం చేసి వాగ్ద్వారము నుండి పనిచేసే పనిచేసి వాక్ సంస్కారము అనబడతాయి. ఇక్కడ అభిజ్ఞ యొక్క చేతన తర్వాత విజ్ఞానానికి ప్రత్యయం కాదు కనుక అది గ్రహింపబడలేదు. అలాగే అభిజ్ఞా చేతనలాగే ఔద్ధత్య చేతన కూడా ప్రత్యయంగా గ్రహింపబడదు. అందువలన దానిని కూడా విజ్ఞానం యొక్క ప్రత్యయత్వం నుండి తొలగించాలి. కానీ అవిద్యా ప్రత్యయం నుండి అన్నీ కలుగుతాయి. ఈ విజ్ఞప్తులు రెండును ఉత్పన్నం కాకపోవటం వలన ఇవిగాక మనోద్వారంలో పుట్టిన మొత్తం ఇరవై తొమ్మిది చేతనలు చిత్త సంస్కారము. ఈ విధంగా ఈ త్రికము ప్రథమ త్రికంలోనే చేరిపోతాయి. అందువలన అర్థాన్ని బట్టి పుణ్యాభి సంస్కారము మొదలైన వాటిని అనుసరించియే అవిద్యా ప్రత్యయాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ అభిజ్ఞ అభిజ్ఞన ఇది అభిజ్ఞన అనే విషయంలో సందేహం ఉన్నది. అభిజ్ఞ యొక్క చేతన ఆ తర్వాత విజ్ఞానానికి ప్రత్యయం కాదు కనుక అది గ్రహింపబడలేదు అని. అభిజ్ఞ అంటే లోభము, దాని తర్వాత ఔద్ధత్య చేతన అని వరుసలో వచ్చింది కాబట్టి అది అభిజ్ఞ కాకుండా అభిజ్ఞ అయి ఉండవచ్చు అని అనుమానం ఉన్నది. దాన్ని స్పష్టంగా తెలుసుకొని రేపు చెప్పుకుందాం. ఇక్కడికి ఈరోజు చాలు.